పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి గ్రామాన్ని పట్టణం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పిడుగురాళ్ల పట్టణానికి తాగునీరు తీసుకొచ్చాం, బైపాస్ రోడ్డు పూర్తి చేశాం, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం, కొన్ని వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. అలాగే ట్రాఫిక్ సమస్య అనేది ఈ రోజున కేవలం ఒక ప్రాంతమో ఒక రాష్ట్రమో కాదు, యావత్ ప్రపంచంలో మీరు ఏ నగరానికి పోయినా ట్రాఫిక్ సమస్య అనేది ఒక పెద్ద సమస్య. జనాభా పెరుగుదల కానీ, తద్వారా అందరూ కూడా మోటార్ సైకిల్లో కారులో వాడటం కానీ, ప్రతి ఇంటికి ఒక మోటార్ సైకిల్ ఉంది ఈ రోజున. సో దేశం మొత్తం, ప్రపంచం మొత్తం ట్రాఫిక్ సమస్య ఉంది. ఆ ట్రాఫిక్ సమస్యని పిడుగురాళ్లకి పట్టణానికి శాశ్వతంగా పరిష్కరించాలనే రోడ్డు అంతా వెడల్పు చేశాం. ఒక పట్టణ ఆర్భాటం తీసుకొచ్చాం, బైపాస్ రోడ్డు పూర్తి చేశాం. జానపాడు బ్రిడ్జు, ఎందుకంటే వాణిజ్య సదుపాయాలున్నాయి, అటు జానపాడు ముఖ్యమైన గ్రామం ఉందని జానపాడు బ్రిడ్జి శాంక్షన్ చేపించాం 2.5 సంవత్సరాల క్రితం 52 కోట్లతో. టెండర్లు పూర్తి చేసి అవి పనులు కూడా మొదలు పెట్టారు. పూర్తి గ్రాంటు కేంద్ర ప్రభుత్వం నుంచి, ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వం పెట్టకుండా. 2-3 వారాల క్రితం డిమాండ్ చేశాం, ఈ ప్రభుత్వం ఇక్కడున్న శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు వెంటనే పనులు మొదలు పెట్టించండి అని. కానీ ఎటువంటి స్పందన లేదు. అందుకే ఈ వారం రోజులు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ముందు అందరూ కూడా ప్రెస్ స్టేట్మెంట్ల ద్వారా, సెల్ఫీల ద్వారా వారం రోజులు ఒక ఉద్యమం మీడియాలో నడపాలని నిర్ణయించుకున్నాం. అలాగే హైకోర్టులో కూడా మేము ఒక పిల్ అయిపోతున్నాం, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం, ఎందుకు ఈ పనులు కొనసాగించరు, ఎందుకు పూర్తి చేయరు అనేది కూడా ఈ వారం 10 రోజుల్లో హైకోర్టులో ఒక పిల్ అయిపోతున్నాం. ఆ తర్వాత ఇంకా స్పందన లేకపోతే ఖచ్చితంగా ఏదైతే ప్రజాస్వామ్య పద్ధతిలో ధర్నాలుంటాయి, నిరాహార దీక్షలుంటాయి, అంబేద్కర్ గారి స్టాచ్యూ ప్రామాణికంగా తీసుకొని ఖచ్చితంగా బ్రిడ్జు మొదలుపెట్టే వరకు ఉద్యమాలు కొనసాగుతాయి. రేపటి నుంచి అందరం కూడా నాయకులందరం సెల్ఫీ వీడియోలు కావచ్చు, ప్రెస్ స్టేట్మెంట్స్ కావచ్చు, ఇటు పిడుగురాళ్ల పట్టణ ప్రముఖులు లేదు జానపాడు నాయకులు, ప్రజలు అందరం కూడా ఒక వారం రోజుల పాటు ఉద్యమం మొదలు పెడతాం. హైకోర్టులో కూడా కేసు అయిపోతున్నాం ఈ 10 రోజుల్లో. ఆ తదనంతరం ప్రజల పక్షాన నిలబడి ఇంకా వీధిలోకి వచ్చి ఎలా పోరాటాలు చేయాలి, ఎలా మా హక్కు, ఈ ప్రాంత ప్రజల హక్కు ఇది. ఈ బ్రిడ్జ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ప్రభుత్వం శాంక్షన్ చేసింది, ఒక పార్టీయో కాదు. ఇది అధికారం వస్తుంటుంది, పోతుంటుంది, ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ మంచి పనులు ఆగకూడదు.
అవి కొనసాగాలి, ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి. పోనీ ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక్క రూపాయి ఏదైనా భారం పడుతుంది వీళ్ళు ఇవ్వరు అనుకోవడానికి ఇది కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. పూర్తిగా 52 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. తక్షణమే ఈ బ్రిడ్జ్ మొదలు పెట్టాలి. రేపటి నుంచి అందరం కూడా ప్రెస్ మీట్ల ద్వారా కానీ సెల్ఫీల ద్వారా కానీ మేమందరం వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ ఉద్యమంలో భాగస్వాములు అవుతాం. హైకోర్టులో పిల్లైపోతున్నామని మరోసారి ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి పనులు మొదలుపెట్టే వరకు మా ఉద్యమం కొనసాగుతుందని తెలియజేస్తాం.